Audio Jungle.
మహిళలకు ఫ్రీ గ్యాసు, అదేవిధంగా సిలిండర్, స్టవ్ ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు చాలామంది ఈ స్కీమ్కి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత చేసుకోని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ స్కీము ఎవరికి వస్తుంది, ఇది ఆన్లైన్లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఈ అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే డాక్యుమెంట్స్ ఏముండాలి ఈ వీడియోలో చూద్దాము. మీరు ఎవరైనా సరే మీ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళినట్లయితే మా దాంట్లో వాళ్ళు ఆప్షన్ లేదు అని చెప్పినా సరే మీరే ఆన్లైన్లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి. మీరు ఇంకా ఎవరైనా సరే ఈ వీడియో కనుక లైక్ చేయకుంటే వీడియోనైతే లైక్ చేయండి. మీరు ఇలాంటి సమాచారాన్ని మిస్ కావద్దనుకుంటే మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన ప్రయోజనం పొందాలి అని అంటే అర్హులు ఎవరు, అర్హతలు ఏముండాలి అని అంటే మహిళలు మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, పురుషులు చేసుకోవడానికి ఛాన్స్ అయితే లేదు. అదేవిధంగా వయస్సు 18 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. 18 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకు మాత్రమే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇదివరకు కుటుంబంలో గ్యాస్ కనెక్షన్ అయితే ఉండకూడదు. ఎవరికైనా సరే మీ రేషన్ కార్డులో గ్యాస్ కనెక్షన్ ఉంటే మళ్ళీ అయితే రాదు. గ్రామీణ ఆదాయం అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆదాయం 1 లక్ష లోపు, అదే పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఫ్రీ గ్యాసు, ఫ్రీ స్టవ్ అనేది రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ అప్లికేషన్ చేయాలి అని అంటే మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏముండాలి అని అంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా వివరాలు ఉండాలి, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి. మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉండాలి. మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డులు అయితే ఉండాలి. అయితే ఈ స్కీమ్ ఇంకా కూడా ఉందా అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ స్కీమ్ అయితే ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ కనిపిస్తుంది కదా, ఈ వెబ్సైట్ని అయితే క్లిక్ చేయండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. జాయిన్ అయిన వాళ్ళకు మాత్రమే ఈ లింక్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై ఫర్ న్యూ ఉజ్వల అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ here to apply అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ Indian gas, Bharat gas, HP gas అని చూపించడం అయితే జరుగుతుంది. మీకు దగ్గరలో ఏది అవైలబుల్ ఉంటే దాని మీద అయితే ప్రెస్ చేయండి. ఎగ్జాంపుల్కి ఇక్కడ చూడండి, భారత్ గ్యాస్ అని కనిపిస్తుంది కదా, నేనైతే దీని మీద ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ టైప్ ఆఫ్ కనెక్షన్ అని అడుగుతుంది కదా, ఇక్కడ ఉజ్వల 3.0 న్యూ కనెక్షన్, మన కొత్త కనెక్షన్ కాబట్టి దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ చేయండి. టిక్ చేస్తే మీ స్టేట్ అడుగుతుంది. ఇక్కడ స్టేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ స్టేట్ని అడుగుతుంది. మీ స్టేట్ని అయితే సెలెక్ట్ చేయాలి. తర్వాత మీ డిస్టిక్ని అడుగుతుంది. మీ డిస్టిక్ని కూడా సెలెక్ట్ అయితే చేయండి. చేసిన తర్వాత ఇక్కడ షో లిస్ట్ అని వచ్చింది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీ డిస్టిక్లో ఎన్ని గ్యాస్ ఏజెన్సీస్ భారత్ ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ మీకు చూపించడం అయితే జరుగుతుంది. వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే చాలామంది గ్యాస్ ఏజెన్సీకి వెళ్తే మా దగ్గర ఇప్పుడు ఈ ఆప్షన్ లేదని వాళ్ళు చెప్తున్నారు. మీరు అట్లా చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా మీరు ఇక్కడ ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోండి. లేదు వాళ్ళే చేస్తారనుకుంటే మీరైతే గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళండి. ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవ్వరికి ఏ డౌట్ ఉన్నా వాళ్ళకైతే ఫోన్ చేయండి. ఎగ్జాంపుల్కి మీ దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీ ఉంటుంది కదా, దాని మీద సెలెక్ట్ అయితే చేయండి. చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. కంటిన్యూ మీద ప్రెస్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అయితే చేయండి. చేస్తే మీ డీటెయిల్స్ అనేది పూర్తి డీటెయిల్స్ కూడా అది అడుగుతుంది. మీ మొబైల్తో ఓటీపీ వస్తుంది, లాగిన్ అయితే చేయాలి. మీ వ్యక్తిగత వివరాలు అయితే నమోదు చేసి డాక్యుమెంట్లు అయితే అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే ఒకవేళ మీకు ఆన్లైన్లో చేయడం కష్టమైతే మీ గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళండి. లేదంటే మీకు చేస్తే చేయండి, లేదంటే మీ దగ్గరలోని మీ సేవకు కానీ ఆన్లైన్ సెంటర్కి అయితే వెళ్ళండి. మీరే మీ మొబైల్లో ఈ విధంగా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఈ గ్యాస్ అనేది ఎప్పుడు వస్తుంది మీ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళని అడగండి. ఇదివరకు కూడా మీరు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆల్రెడీ ఇదివరకే మీ జిరాక్స్లు కానీ ఇచ్చిన వాళ్ళు కూడా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటాము అనుకుంటే చేసుకోండి. వాళ్ళు గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు చేస్తే మళ్ళీ మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా బుక్ చేసుకున్న వాళ్ళకి గ్యాస్ ఎప్పుడు వస్తుంది ఇలాంటి విషయాల గురించి కూడా తెలియగానే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కనుక మీరు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.